7 వారాలు 7 ప్రదక్షిణల దేవుడిగా భక్తుల కోర్కెలు తీరుస్తున్న కోనసీమతిరుమల ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వరస్వామి వారి రథానికి 38 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న రథశాలకు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మరియు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శంకుస్థాపన చేశారు. ముందుగా స్వామి వారిని దర్శించుకున్న అచ్చెన్నాయుడు, సత్యానందరావులకు ఆలయ సాంప్రదాయాల ప్రకారం వేద పండితులు, ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్న అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, దినదినాభివృద్ధి చెందుతున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని మరింతగా అభివృద్ధి చేసి మరిన్ని నిధులు తెచ్చి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు.
18th శతాబ్దంలో వెలిసినటువంటి స్వామివారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ స్వామికి చాలా ప్రసిద్ధి, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఈ మధ్యకాలంలో క్యాబినెట్లో కూడా ఈ ఆలయం గురించి, ఈ ఆలయ అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చర్చకు వచ్చిందంటే, ఇంతవరకు ఒక 5-6 దేవాలయాలు ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అదృష్టం ఏమిటంటే మన వాడపల్లిలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఆ 6-7 దేవాలయ సరసనలో చేరడం చాలా ఆనందం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేయాలి. తయారు చేసి ఇక్కడ స్థలం కూడా ఉంది. భక్తులు విపరీతంగా ఒక నమ్మకం, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి 7 శనివారాలు వెళ్ళిన సారంతా 7 ప్రదక్షిణలు చేస్తే కోరిన ప్రతి కోరిక తీరుతుందని చెప్పి వాడవాడలా ప్రతి మనిషికి ఇది చేరువైంది. కాబట్టి విపరీతంగా భక్తులు తాకిడి పెరిగింది. దానికి కావలసినటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు, వచ్చిన వాళ్ళకి వసతి కానీ, అదేవిధంగా ఇక్కడ మిగతా సౌకర్యాలన్నీ కూడా సమకూర్చడానికి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసి తప్పనిసరిగా ఈ ఆలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా దీన్ని అభివృద్ధి చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.